సెల్ఫ్ గ్రోత్ మాత్రమే కాదు, you should empower people around you. మీరందరూ కూడా అది చేస్తారని నేను కోరుకుంటూ, అలాగే రీసెంట్ టైం వరకు ఇక్కడ తహసీల్దార్ కూడా women. So all women power ఇక్కడ ఉంది madam. And lot of good initiatives. మన ఎస్పీ మేడం గారు ఎప్పటికప్పుడు గుడ్ ఇనిషియేటివ్స్ తీసుకొస్తారు. ఎమ్మెల్యే గారు కూడా lot of government policies and ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఐసిడిఎస్ మేడం కూడా.
చాలా గొప్ప త్రిమూర్తుల్లో పార్వతి, సరస్వతి ఇంకా లక్ష్మీదేవికి ఎంతో మంచి స్థానం. మనం రోజు పూజించేదే వాళ్ళతో స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళని స్టార్ట్ చేస్తాం. సో అలాంటి ఒక మంచి సంస్కృతి నుంచి మన భారతదేశం ఎంతో గొప్పగా చూస్తున్న దేవుళ్ళ కాడ నుంచి కూడా మహిళలకి ఎంతో గొప్ప స్థానం ఉంది. రాను రాను కానీ అది ఎందుకో మరి సొసైటల్ నార్మ్స్ మనమే మన ఇంపార్టెన్స్ ని తగ్గిస్తూ వచ్చామేమో అనుకుంటా అని నేను భావిస్తాను. మన గవర్నమెంట్ కానివ్వండి, మిగతా ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఏదైనా సరే మహిళలకి అప్లిఫ్ట్మెంట్ ఇవ్వాలి, మంచి రోల్ ఇవ్వాలి, మంచి ఒక స్టేటస్ కల్పించాలని అందరూ పోరాడుతుంటారు. విమెన్ ఎప్పుడు తక్కువ కాదు, మగవాళ్ళు ఎప్పుడు ఎక్కువ కాదు. ఇద్దరు unique in their own abilities to do things. They have specific roles. మహిళలు చేయాల్సిందే మహిళలు చేస్తారు, పురుషులు చేయాల్సినవి పురుషులు చేస్తారు. డిఫరెన్షియేషన్ అనేది మనం ఇంట్లో వదిలేస్తే అది పిల్లలు అదే నేర్చుకొని బయట సొసైటీలో కూడా అదే నేర్చుకుంటారు. మనం అమ్మాయిని నువ్వు తొందరగా ఇంటికి వచ్చే, సేఫ్గా ఉండు, బట్టలు మంచిగా వేసుకో, నిజం అవన్నీ చేయాలి, మనం పాటించాలి. కానీ అవి చేస్తూ అబ్బాయిలకు కూడా ఇలా ప్రవర్తించాలి అనేది మనమే పేరెంట్స్గా పిల్లలకి, అబ్బాయిలకి, ఎవరైనా సరే టీచర్స్ కానివ్వండి, లేదంటే మదర్స్ కానివ్వండి, ఇద్దరికి అవే నేర్పించాలి. మనం అమ్మాయిని ప్రొటెక్ట్ చేసుకోమని చెప్తూ అబ్బాయిలను కూడా పక్కనున్న అమ్మాయిలు, చెల్లెళ్ళు, సిస్టర్స్, కజిన్స్ లేదా ఫ్రెండ్స్ని లేదు. ఎంపవర్మెంట్, విమెన్ ఎంపవర్మెంట్ అనేది మనం స్వశక్తిగా మనము మన లైఫ్ని మార్చుకోవడానికి మనకు ఉండే ఒక అవకాశం. దాంట్లో నిజంగానే మనము ఒక పక్కన భర్త హెల్ప్ తీసుకుంటాం, ఫాదర్ హెల్ప్ తీసుకుంటాం, ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకుంటాం, మన చుట్టుపక్కల ఉన్న రిలేటివ్స్ హెల్ప్ తీసుకుంటాం. ఇవన్నీ చేస్తూ మన సేఫ్టీ మనం కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. ధైర్యంగా ఎక్కడైనా సరే మనకి కరెక్ట్ అనిపించినప్పుడు దానికి ఎలా పోరాడతామో, రాంగ్ అనిపించినప్పుడు కూడా అదే విధంగా ఫైట్ చేసి మనము.